నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కేంద్రంలో మోదీ ప్రభుత్వం 11 వసంతాలు పూర్తి చేసుకుంది. నిజంగా ఇదొక సరికొత్త యుగంగానే చెప్పుకోవచ్చు. భారత్ ని గడిచిన 60 ఏండ్లలో కాంగ్రెస్ ఎక్కువ ఏళ్లు పరిపాలిస్తే సంకీర్ణ ప్రభుత్వాలు కేంద్రంలో రాజ్యమేలాయి. అన్ని ప్రాంతీయ పార్టీలు తమదైన ప్రభావాన్ని కనబరిచాయి. మన దేశం ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలను చూసింది. కానీ మోడీ హయాంలో మాత్రం దేశం అనేక మార్పులను చవిచూసింది. ఆర్థిక సంస్కరణలు, చారిత్రక చట్టాలు, సర్జికల్ స్ట్రైక్స్, 500 ఏళ్ల రామమందిర కళ, 10వ స్థానం నుంచి 3వ స్థానానికి ఎగబాకిన దేశ ఆర్థిక వ్యవస్థ, భారత్ను ఎన్నో దశాబ్దాలుగా పట్టి పీడించిన వామపక్ష ఉగ్రవాదం, ఈశాన్య రాష్ట్రాల వేర్పాటువాదం అంతం కావడం, ఇలా ఒకటేమిటి, కేవలం 11 ఏళ్లలో భారత్ అనేక మార్పులను చవిచూసింది. అసాధ్యాన్ని సుసాధ్యం చేయడంలో మోదీని అధిగమించేవారు ఎవ్వరూ ఉండరని అంటారు రాజకీయ విశ్లేషకులు. మోదీ ఏదైనా నిర్ణయం తీసుకున్నారంటే దాని వెనుక సుదీర్ఘ ప్రణాళిక ఉండి ఉంటుంది. అది ఇంప్లిమెంట్ అయితే తప్ప పసిగట్టడం మహామహులకి అర్థం కాదని అంటుంటారు. చాలా నిర్ణయాలను ప్రకటించాక ఆశ్చర్యం వ్యక్తం కావడం చాలా సార్లే జరిగింది. కొంతమందికైతే అలవాటైపోయింది. మోదీ మొదటి టెన్యూర్ 5 ఏళ్లలో దేశంలో ఆర్థిక పరమైన సంస్కరణలపై ఎక్కువగా దృష్టి సారించారు. అందులో దేశ భద్రత కూడా ఆధారపడి ఉంది. ముఖ్యంగా నోట్ల రద్దు విషయంలో దేశ భద్రతను దృష్టిలో ఉంచుకొని నిర్ణయం తీసుకున్నారు. అప్పటి వరకు భారత్లో జరిగే ఉగ్రవాద దాడులన్నిటికీ పాకిస్తాన్లో తయారయ్యే కౌంటర్ ఫీట్ కరెన్సీ కారణమని గుర్తించారు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో మన దేశ కరెన్సీకి పాకిస్తాన్ కరెన్సీకి లండన్ కి చెందిన ఒకే కంపెనీ పేపర్ సరఫరా చేసేది. ఇది ఫేక్ నోట్ల తయారీకి ప్రధానంగా ఉపయోగపడేది. దీంతో ఈ మూలాన్ని తుంచివేశారు మోదీ. ఉన్న పలంగా నోట్ల రద్దును ప్రకటించారు. అయితే అంతకుముందే ప్రజలకు ఇబ్బందులు లేకుండా అందరికీ జన్ధన్ అకౌంట్లను తెరిపించింది ప్రభుత్వం. అది దాదాపు 2 ఏళ్ల ముందే మొదలైంది. దీంతో మోదీ ప్రణాళిక ఎంత సుదీర్ఘంగా ఉందో అర్థమవుతుంది. ఇక జీఎస్టీని తీసుకువచ్చి సాధారణ ప్రజలందరినీ ఒకే పన్ను కిందికి తెచ్చారు. అప్పటి వరకు state tax, central tax, VAT సెస్లంటూ అనేక ట్యాక్స్లు ఉండేది. ఇది వ్యాపారులకు చాలా ఇబ్బందిగా ఉండేది. దీంతో అన్ని పన్నులను ఒకే గొడుగు కిందికి తీసుకురాగలిగారు మోడీ. జీఎస్టీని తీసుకురావడానికి ఇందిరాగాంధీ ప్రభుత్వమే తీసుకురావాలని భావించినా ధైర్యం చేయలేకపోయారు. దీంతో కొన్ని దశాబ్దాల తర్వాత మోదీ పాలనలో ఇది సాధ్యమైంది. ఇదే సమయంలో Modi make in India, Swachh Bharat వంటి నినాదాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. మేక్ ఇన్ ఇండియా వల్ల ప్రస్తుతం భారత ఆర్థిక శక్తి ఎంతో బలోపేతమైంది. ఆర్థిక శక్తిలో 10వ స్థానం నుంచి మన దేశం 4వ స్థానానికి చేరుకుందంటే అందులో make in India, Atmanirbhar Bharat ఎంతగానో పనిచేశాయి. స్మార్ట్ ఫోన్ల తయారీ నుంచి డిఫెన్స్ ఎగుమతుల వరకు అన్ని రంగాల్లో భారత్ స్వయం సమృద్ధి దిశగా ముందుకు వెళ్తోంది. దీనికోసం ప్రభుత్వం PLI స్కీమ్లను ప్రవేశపెట్టింది. చిన్న స్థాయి వ్యాపారులకు ముద్రా లోన్లు ఇచ్చింది. ఇందుకోసం లక్షల కోట్లు ఖర్చు చేసింది. దీంతో పాటు భౌగోళిక రాజకీయాలను సైతం తనకు అనుకూలంగా మార్చుకోగలిగారు. ఫలితంగా భారత్ ఆర్థికంగా దూసుకుపోయింది. ఇక దేశ రక్షణ విషయంలోనూ మోదీ ప్రభుత్వం ఎప్పుడూ రాజీ పడలేదు. పాకిస్తాన్తో చర్చల కోసం నవాజ్ షరీఫ్ కూతురు పెళ్లికి హాజరు కావడంతో తన సహృద్భావాన్ని ప్రకటించడం నుంచి ఆపరేషన్ సింధూర్ వరకు దేశ రక్షణ విషయంలో తనదైన ముద్ర వేసుకున్నారు. 26/11 ముంబై ఉగ్రవాద దాడుల సమయంలో పాకిస్తాన్కి ఇన్వెస్టిగేషన్ ని అప్పగించిన పరిస్థితుల నుంచి ఇప్పుడు మన దేశంపై ఉగ్రవాద దాడికి పాల్పడాలంటే భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది మోదీ ప్రభుత్వం వల్ల. మోదీ ప్రభుత్వమే మొట్టమొదటిసారిగా పాకిస్తాన్ కు సర్జికల్ స్ట్రైక్ రుచి చూపించింది. దాడులకు పాల్పడితే చుక్కలు చూపించింది. ఉరి, పుల్వామా, పహల్గాం ఉగ్రవాద దాడులకు అంతే ధీటుగా బదులిచ్చింది మోదీ ప్రభుత్వం. మన దేశంపై ఈసారి ఉగ్రవాద దాడికి పాల్పడాలంటే వణికిపోవాల్సిన పరిస్థితుల్ని కల్పించింది. ఈ దాడులను ప్రతిపక్షాలు ఎన్నోసార్లు ప్రశ్నించాయి. 2019 బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ సమయంలో ఆధారాలను చూపాలని నాడు ప్రతిపక్షాలు విమర్శించాయి. ఇటీవల జరిగిన ఆపరేషన్ సింధూర్లో భారత్ విజయాన్ని కొనియాడటం మర్చిపోయి మనం ఎంత నష్టపోయామో చెప్పాలంటూ రాహుల్ గాంధీ కామెంట్లు చేస్తున్నారు. అయినా మోదీ ప్రభుత్వం దేశ రక్షణ విషయంలో రాజీ పడలేదు. ఉగ్రవాదాన్ని కాశ్మీర్కి పరిమితం చేశారు. ఇటు దేశంలో అంతర్గత రక్షణ విషయంలోనూ కఠినంగానే వ్యవహరిస్తున్నారు. ఆపరేషన్ కగర్ పేరిట దేశాన్ని దశాబ్దాలుగా పట్టిపీడిస్తున్న వామపక్ష తీవ్రవాదాన్ని అంత్యదశకు చేర్చారు. 10 ఏళ్ల ప్రణాళికతో మావోయిస్టులను ఖతం చేశారు. ఏకంగా సెంట్రల్ కమిటీ సభ్యులని ఎన్కౌంటర్లో లేపేశారు. ఇలా దేశ రక్షణలో అస్సలు రాజీ లేకుండా ముందుకు సాగుతున్నారు. ఇక దేశ అభివృద్ధికి కీలకమైన మౌలిక సదుపాయాలను కూడా మోదీ ప్రభుత్వం కీలకంగా పనిచేసింది. జాతీయ రహదారులు 2014లో 91,287 కిలోమీటర్ల నుంచి 2024లో 1,46,204 కిలోమీటర్లకు విస్తరించాయి. నిర్మాణ వేగం రోజుకు 12 కిలోమీటర్ల నుంచి 34 కిలోమీటర్లకు పెరిగింది. చివరి మైలు కనెక్టివిటీపై ప్రాధాన్యత ఇవ్వడం వల్ల దాదాపు 4 లక్షల కిలోమీటర్లు గ్రామీణ రోడ్లను నిర్మించారు. గ్రామీణ భారతదేశంలోని 99% మందిని జాతీయ నెట్వర్క్ లోకి తీసుకొచ్చారు. గత దశాబ్దంలో భారతదేశ రైల్వే నెట్వర్క్ అపూర్వమైన విస్తరణను చూసింది. మొత్తం 25,871 రూట్ కిలోమీటర్ల కొత్త ట్రాక్లను నిర్మించారు. ఇది మునుపటి దశాబ్దంలో వేసిన 14,985 కంటే చాలా ఎక్కువ. భారతదేశం ఇప్పుడు లోకోమోటివ్ తయారీలో ప్రపంచంలోనే అగ్రగామిగా ఉంది. 2024-25లో 1681 లోకోమోటివ్లను ఉత్పత్తి చేసింది. ఇది యుఎస్, యూరప్, జపాన్ల సంయుక్త ఉత్పత్తి కంటే ఎక్కువ. ఇక కేవలం దేశాభివృద్ధితో పాటు ఆధ్యాత్మికంగాను ఎంతో ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. బీజేపీ పాలనలో ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు బాగా ప్రచారం పొందాయి. ఒకప్పుడు బొట్టు పెట్టుకునేందుకు జంకే పరిస్థితులుండేవి. కాంగ్రెస్ పాలించినంత కాలము సైద్ధాంతిక అంశాలలో కమ్యూనిస్టుల ప్రభావం ఉండేది. దానివల్ల హిందుత్వ భావజాలానికి, దేశభక్తికి స్పేస్ లేకుండా పోయింది. కానీ బీజేపీ పాలనలో అది అంతా అంతమైంది. ఇప్పుడు అందరూ తాము హిందువులమని గర్వంగా చెప్పుకుంటున్నారు. దీంతో పాటు ప్రధాని మోదీ కూడా హిందూ సిద్ధాంతాలను బాగా ప్రమోట్ చేశారు. ఎన్నికల సమయంలో అన్ని రాజకీయ పక్షాలు చేసే జిముక్కుల్లా కాకుండా దైవ భక్తితో మోదీ దేవాలయాలకు వెళ్లారు. కాషాయం కట్టడం, కాశీలో స్నానం ఆచరించడం, నవరాత్రుల సమయంలో ఉపవాసాలు పాటించడం వంటివి ఎన్నో చేశారు. దీంతో పాటు 500 ఏళ్ల కళ అయిన అయోధ్య రామాలయం పూర్తి చేయడమే కాకుండా కాశీ కారిడార్, ఉజ్జయిని కారిడార్ వంటివి కూడా నిర్మించారు. ఇలా ఒక్కటేమిటి, ఎన్నో సంస్కరణలు, ఎన్నో మార్పులు దేశంలో తీసుకువచ్చారు. అందుకే మోదీ 11 ఏళ్ల పాలన దేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గిందిగా అంటారు విశ్లేషకులు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి దయచేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేశారా లేదని చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా are voice కి చేయూతనివ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. అలాగే సబ్స్క్రిప్షన్ బటన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.